ఈ మొలకలు ఏవైతే ఉన్నాయో మీకు కనబడుతున్నాయి కదా, ఈ మొలకల్ని నేను ఒక్కటి ఒకటి ఒలిచేటప్పటికి మనోడు మొత్తం మేము తీసుకొచ్చిన అన్ని గుట్టంతా కూడా ఒలిసేసాడు కదా. వెదురు బొంగులు చేసేటటువంటి కూరకు కావాల్సినటువంటి వెదురు కొమ్ములు అనమాట. అసలు వీటిని ఈ నలిపిన చింత చిగురిని ఎప్పుడు వేస్తారు అందులో అనమాట. ఇప్పుడైతే కనుక కూర ప్రాసెస్ అయితే రెడీ అవుతుంది, చూద్దాం.
అవి వెదురు పిలకల్లో వేసుకుంటాకండి.
వెదురు పిలకలు వేసుకోవడానికి ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోతుంది అనమాట. Hello family, good morning everyone. ఈ వీడియో బ్లాగ్లో నేను అటవీ ప్రాంతాల్లో ఉండేటటువంటి ప్రజలు ఇష్టంగా తినేటటువంటి వెదురు మొలకల కూర లేదా వెదురు కొమ్ముల కూర అంటారు దీన్ని. ఈ కూరని ఎలా తయారు చేస్తారు, దీనివల్ల కలిగేటటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి, ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియో బ్లాగ్లో నేను మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కూరని ఎలా తయారు చేస్తారో కూడా నేను మీకు ఈ వీడియో బ్లాగ్లో చూపించబోతున్నాను. వీడియోను ప్రతి ఒక్కరూ చివరి వరకు చూడండి. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియోపై ఫస్ట్ అయితే కనుక ఒక లైక్ వేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Let's go to the video. ఇప్పుడు మన రామిరెడ్డి అయితే ఈ వెదురు జనగలో నుంచి అయితే మనకి వెదురు కొమ్ములు తెస్తున్నాడు. ఓకే, వచ్చేసింది మనకు ఒకటి. ఇక్కడ ఉన్నటువంటి వెదురు చెట్ల నుంచి అయితే కనుక ప్రజెంట్ అయితే కొమ్ములు అయితే సేకరిస్తున్నాం. వీళ్ళు కొమ్ములు అంటారు, మనం మొలకలు అంటాం, లేకపోతే చిగురు అంటాం అనమాట. బొంగులు అని కూడా అంటారంట మనోడు చెప్పాడు. మనోడికి ఇక్కడ ఒకటి దొరికింది. ప్రస్తుతం అయితే రామిరెడ్డి నేను ఈ వెదురు కొమ్ములు సేకరించే పనులు అయితే పడ్డాం. సో ఇప్పుడు ఈ వెదురు కొమ్ములు వేట అయితే జరుగుతుంది. ఇది అయిపోయిన తర్వాత వీటిని ఎలా క్లీన్ చేస్తారు, వీటిని ఎలా వండుతారు, వీళ్ళు లోకల్గా చూడండి వాటర్ని ఎలా స్టోరేజ్ చేసుకుంటున్నారు స్టెప్ బై స్టెప్. చూడండి వెదురు కొమ్ములు. ఈ వెదురు కొమ్ముల కూరకి కావాల్సిన చింత చిగురుని అయితే ఇక్కడ ఉన్న అక్క అయితే కోస్తుంది. ఇది ఎందుకు కోస్తుందో అడుగుదాం. ఇప్పుడు ఈ ఆకు దేనికక్క ఇది?
అవి వెదురు పిలకల్లో వేసుకుంటాకండి.
వెదురు పిలకలు వేసుకోవడానికి. ఇదే వేసుకుంటారు, ఇంకా వేరు వేరు కూడా వేసుకోవచ్చా?
వేసుకోవచ్చండి. పప్పులో వేసుకొని వండుకోవచ్చండి. పప్పు ఇలా వేసినప్పుడు టమాటా కూడా వేయచ్చండి. ఫ్రై చేసుకోవచ్చండి.
వెదురు పిలకలను ఫ్రై కూడా చేసుకోవచ్చా?
చేసుకోవచ్చండి.
కూరలా వండుకుంటారా, ఫ్రైలా వండుకుంటారా?
ఫ్రై లాగా చేసుకోవచ్చండి, కూరలాగా కూడా వండుకోవచ్చండి. చింత చిగురు వేసుకోవచ్చండి, గోంగూర వేసుకోవచ్చండి.
గోంగూర చింత చిగురు కూడా వేసుకోవచ్చా? పులుపు కోసం అది?
పులుపు కోసమండి.
ఓకే,
ఫ్రైలోనైతే అవసరం లేదండి.
కూరలోనైతే కావాలి.
కూరలోనైతే కావాలండి. గోంగూర అయినా చింత చిగురైనా ఉండాలండి.
ఇప్పుడైతే అడవిలోకి వెళ్ళి మనం తీసుకొచ్చినటువంటి ఈ వెదురు కొమ్ములను అయితే కనుక ఇక్కడ ఉన్నటువంటి బుజ్జమ్మ అయితే కనుక కట్ చేసేస్తుంది. కూర ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. వీడియో అయితే కనుక చివరి వరకు చూడడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
వీటిని కూరలు తీసుకొని గట్టిగున్న వాటిని పాడేయాలి.
మెత్తగున్న వాటిని కోరుకోవాలా?
మెత్తగున్న వాటిని గీయాలి, గట్టిగున్న వాటిని పాడేయాలి.
ఓకే, గట్టిగా ఉన్నది కూరకు పనిచేయదా?
పని చేయదు.
అది కూడా వచ్చింది. మెత్తగున్నవన్నీ కూడా కూరేసుకోవడమేనమ్మా.
కూరేసుకోవాలి.
మీరు చూస్తున్నారు కదా, కింద కోరిందంతా కూడా ఒక రైస్ మాదిరిగా తయారైంది చూడండి. మనం రైస్ ఉంటుంది కదా, వరి బియ్యం ఉంటాయి కదా, సో వరి బియ్యంలో అయిపోయింది అనమాట అదంతా కూడా. లైక్ దీని వీళ్ళు కూర కింద దీన్నే వాడతారు, రైస్ కింద కూడా దీన్నే వాడుకుని తింటారు. మనం కూడా ఈరోజు దీని టేస్ట్ చూసేద్దాం. ఇవన్నీ కూడా మొత్తం అలాగే కోరుకోవాలమ్మా.
అవునండి,
దీన్ని ఫ్రై కింద ఫ్రై కింద చేయాలంటే ఎలా కోరుకోవాలి?
ఇలాగే చేయొచ్చండి.
ఫ్రై కింద కూడా ఇలాగే చేసుకోవాలా?
అవునండి.
ఇప్పుడు కోరడానికి అది ఉంది కదా, ఒకవేళ అది లేకపోతే ఎలా కోరుకోవాలి?
కత్తి ఉంటుందండి, కత్తి తీసుకుని కోరొచ్చండి.
కత్తితో మొత్తం నరికేసుకోవడమేనా, అదే సన్నగా తరుక్కోవడమేనా?
అవునండి.
ఆదివాసీ గిరిజన ప్రాంతాల్లోనూ కొండ ప్రాంతాల్లోనూ ఉండేటటువంటి గిరిజనులు వారానికి కనీసం రెండు నుంచి మూడు సార్లు ఈ వర్షాకాలం శీతాకాలంలో దొరికేటటువంటి ఈ వెదురు పిలకలను లేదా వెదురు కొమ్ములు కూర చేసుకోవడం లేదంటే ఫ్రై చేసుకుని తినడం అనేది ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి ఇంట్లోనూ ప్రతి ఒక్కరూ తింటారనమాట. ఇది తినడం వల్ల చాలా స్ట్రాంగ్గా ఉంటారు వాళ్ళు. మీరు సిటీస్లో, పట్టణ ప్రాంతాల్లో, నగరాల్లో ఉండేటటువంటి వాళ్ళు సిక్స్ ప్యాక్స్ కోసం ఎంత కష్టపడతారు, ఎలా ఉంటారు అనేది తెలిసిందే. కానీ గిరిజన ప్రాంతాల్లో ఉన్న యువకులను కానీ పెద్ద వయసు సెవెంటీ ఇయర్స్ ఎయిటీ ఇయర్స్ వచ్చిన వాళ్ళకు కూడా ఇక్కడ అందరికీ సిక్స్ ప్యాక్సే ఉంటాయి. ఈ గిరిజన ప్రాంతాల్లో ఉండే ప్రతి ఒక్కరు కూడా అడవిలో దొరికేటటువంటి, భూమిలో దొరికేటటువంటి అడవి దుంపలు, అవి దగ్గర దగ్గరగా మూడు నుంచి నాలుగు రకాల దుంపలు ఉంటాయని చెప్పి చెప్పారనమాట. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఇప్పుడు వీళ్ళు తయారు చేసేటటువంటి కూర కానీ ఫ్రై కానీ ఈ వెదురు మొలకలతో చేసేటటువంటి ప్రతి ఒక్కటి కూడా ఈ Manyam ప్రాంతాల్లో ప్రతి ఒక్కరూ తినడం వల్ల వాళ్ళు చాలా ఆరోగ్యవంతంగా ఉంటారు, చాలా దృఢంగా, చాలా బలంగా ఉంటారు. ఇదేంటమ్మా అది?
చింతకూర అండి.
దేనికమ్మా ఇది?
కొమ్ములు వేసుకోవాలండి దీన్ని.
కొమ్ములు కొమ్ముల కూరలు వేస్తారు అది కూడా.
అవునండి.
ఓకే. ఈ కొమ్ముల కూరలో ఇప్పుడు నువ్వు తరిగినటువంటి కొమ్ముల కూర దాంట్లో ఈ చింతాకు వేస్తారా?
అవునండి.
వేసి కూర వండుతారు ఇప్పుడు మళ్ళీ.
అవును.
అండ్ మెత్తగా అలా చేసేసుకోవాలి దాన్ని.
అవునండి.
వెదురు బొంగుల్లో వెదురు బొంగుల కూరకి ఇది ముఖ్యంగా వేసుకోవాలి.
వేసు
ఇది కానీ ఇంకోటి ఏం వేస్తారు? ఇది కాకపోతే గోంగూర కూడా వేసుకోవచ్చా?
గోంగూర కూడా వేసుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, వెదురు బొంగులు చేసేటటువంటి కూరకు కావాల్సినటువంటి ముడి పదార్థాలు ఏదైతే ఇప్పుడు ఉందో ఆ చింతాకు కానీ, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఆ వెదురు బొంగులు కానీ ఇవన్నీ కూడా రెడీ అవుతున్నాయి అనమాట. ఇప్పుడైతే కనుక కూర ప్రాసెస్ అయితే రెడీ అవుతుంది, చూద్దాం. ఇప్పుడైతే ఏదైతే ఈ వెదురు బొంగుల కూర ఏదైతే ఉందో ఆ కూర ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు లోపల ఉన్నటువంటి మీకు కనిపిస్తుంది కదా రైస్ లాగా, రైస్ లాగా ఉన్నదైతే కనుక ఇక్కడ ఇప్పుడు మనం తరిగినటువంటి వెదురు బొంగులు అనమాట. ఇది నా న్యాచురల్గా అనమాట, గ్యాస్ మీద గట్ట కాకుండా న్యాచురల్గా కట్టెల పొయ్యి మీద చేస్తున్నారు చూడండి. ఇప్పుడే ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. న్యాచురల్గా ఇక్కడ మనకు అడవిలో దొరికేటటువంటి కట్టెలను పెట్టుకుని మనం న్యాచురల్గా ఈ వెదురు బొంగుల కూర గ్యాస్ మీద కంటే కూడా న్యాచురల్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు నువ్వు చేస్తున్నావు కదమ్మా, ఇప్పుడు ఆ వెదురు చిగురు ఉంది కదా, ఈ వెదురు చిగురు ఇప్పుడు పొయ్యి మీద ఆల్రెడీ నువ్వు వెదురు ఆల్రెడీ నువ్వు కోరిన వెదురును పెట్టేసావు కదా, ఇప్పుడు దీన్ని ఏం చేస్తావు?
అవునండి. పెట్టేసాను. దీన్ని నలపండి, కో దీన్ని నలిపేసి దాంట్లో వేయాలండి.
నలిపేసిన తర్వాత దాంట్లో వేసేయాలి. తర్వాత
దాంట్లో వేసిన తర్వాత ఉడికించాలండి.
ఓకే,
ఉడికించిన తర్వాత ఈ మనం ఏమన్నా వేసుకోవాలనుకుంటే అందుట్లో వేసుకోవాలండి. వెల్లుల్లిపాయ తాలింపు పెట్టుకోవాలన్నా వెల్లుల్లిపాయలు కూడా వేసి తాలింపు వేసుకోవచ్చండి.
తాలింపు అంటే ఇంకా అందులో ఏమేమి వేస్తారు ఇంకా?
ఎండుమిర్చి అండి, వెల్లుల్లిపాయలు తీసుకోవాలండి. తీసుకొని నూనె నూనె కొంచెం పోసి అవి వేపించిన తర్వాత ఉడికించిన తర్వాత అవన్నీ దాంట్లోని తాలింపు వేసుకోవాలండి.
ఓకే, ఇంకా మరి ఉప్పు కారం ఇంకా ఏమన్నా మసాలా ఏమన్నా వేస్తారా?
మసాలా గట్టా ఏం వేయకూడదండి, కొంచెం ఉప్పు వేయాలండి. ఉప్పు వేసి ఉప్పు వేసి కారం కూడా వేయకూడదండి.
కొంచెం ఉప్పు ఒకటి, కారం
పచ్చిమిర్చి వేస్తాం కదండి.
పచ్చిమిర్చి ఒకటి వేస్తారు. ఈ నలిపిన చింత చిగురిని ఎప్పుడు వేస్తారు అందులో?
ఇది ఉడికిన అవి ఉడికిన తర్వాత పచ్చిమిర్చి వేయాలండి. పచ్చిమిర్చి ఉడికిన పచ్చిమిర్చి ఉడికిన తర్వాత ఇవి వేయాలండి. వేసిన తర్వాత అది మొత్తం ఉడికేసిన తర్వాత వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయ నూరుల్లిపాయ నూరు రుబ్బేసి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అవి ఉడికే ఉడికేసిన తర్వాత దించిన తర్వాత వాటిని కొన్ని అక్కడ ఉన్న నీరుని తీసి కొంచెం రుబ్బాలండి. వాటిని రుబ్బిన తర్వాత ఆ నీరుని పోసి నీరు పోసిన తర్వాత మనం తాలింపు వేసుకోవాలనుకుంటే వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి తాలింపు సరుకులు తీసుకొని కొద్దిగా నూనె పోసుకొని తాలింపు వేసుకోవాలి.
నేను ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఈ గిరిజన ప్రాంతాల్లో ప్రత్యేక వంటకమైనటువంటి ఈ వెదురు కొమ్ముల కూర అయితే నేనైతే ఎప్పుడూ తినలేదు. బట్ ఈసారి అయితే కనుక ఖచ్చితంగా టేస్ట్ చేస్తాను. కూర అంతా అయిపోయిన తర్వాత అయితే నేను ఖచ్చితంగా ఇది తిని దీని రివ్యూ కూడా చెప్తాను అనమాట. సో ఈ ఏరియాలో ఉన్న ప్రజలైతే కనుక చాలా ఎక్కువగా తింటారనమాట. ఇది చాలామంది అనుకోవచ్చు వాతం చేస్తుంది గట్రా అని, ఏమీ కాదు, హెల్త్కి చాలా మంచిది. ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోతుంది అనమాట. మీరు చూస్తున్నారు కదా, పొంగు కూడా వచ్చేస్తుంది, ఆల్మోస్ట్ అయిపోతుంది. మొత్తం కూడా ఇది ఇక్కడ ఉన్నటువంటి ఈ కట్టెలతోనే చేస్తున్నారు అనమాట. కట్టెలతో చేసేటటువంటి కర్రీ, లే గ్యాస్ లాంటిది కూడా ఏం వాడట్లేదు. ఆల్రెడీ పచ్చిమిర్చి అయితే వేసారు. ఇంకా తర్వాత మేబీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమన్నా వేస్తారేమో ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేనైతే. మేబీ అది వేయకుండా అయితే వాళ్ళు చేసేస్తారు అనుకుంటా. ఇది చూడండి, మనకి ఏదో సాంబా మైసూరి లేదంటే బాస్మతి రైస్ ఏదో అంటారు కదా, అలా వచ్చినాయి అనమాట. ప్రజెంట్ అయితే ఏదైతే ఈ అడవి కొమ్ములు కానీ, బ్యాంబూస్ కానీ, ఈ వెదురు పిలకలు కానీ ఏదైతే రకరకాలుగా పిలుస్తారో వీటిని కోరిన తర్వాత చూడండి రైస్ మాదిరిగా తయారైంది. ఇది చూడడానికి అయితే మంచి కలర్ఫుల్గా ఉంది. మన బుజ్జమ్మ అయితే కనుక తెగ ఊదేస్తుంది వంట తొందరగా చేసేయాలని, మామూలుగా కాదు. ఇంకా ఏదన్నా అంటే ముసి ముసి నవ్వులు నవ్వుకుంటుంది. ఇప్పుడు అది వేసేయాలా?
అవునండి.
ఇప్పుడు వేసేద్దాం అది. ఇప్పుడైతే చింత చిగురు వేసిన తర్వాత మొత్తం అయితే ఒకసారి కలిగి తిప్పేస్తుంది. సేమ్ చూడండి రైస్ ఉన్నట్టుంది కదా. యాక్చువల్గా ఇది వీళ్ళు కర్రీ కింద యూస్ చేసుకుంటారు దీన్ని. చూడడానికి మనకైతే రైస్ లాగా ఉంది. చూద్దాం ఇలా ఈ ట్రైబల్ ఏరియాస్లో ఉన్నటువంటి రకరకాల ఫుడ్స్ ఎలా ఉంటాయి అవన్నీ కూడా మీకు అప్కమింగ్ బ్లాగ్స్లో అయితే వస్తాయి.
వెల్లుల్లిపాయలు వేసావా? వెల్లుల్లిపాయ అది కలిపి దంచుకుంటాం. మొత్తం అది మెత్తగా అయిపోయిన తర్వాత కర్రీలో వేసేయడమేనా?
వెల్లుల్లిపాయి అదేవిధంగా ఉల్లిపాయని కలిపి మిక్స్ చేసేసిన తర్వాత ఆ మిశ్రమాన్ని అయితే తీసుకుని ఇప్పుడు ఏదైతే అక్కడ పొయ్యి మీద ఆ కర్రీ ఉడుకుతుందో ఆ కర్రీలో ఈ పేస్ట్ అంతా కూడా దాంట్లో వేసుకోవడం వల్ల దీనికి అడిషనల్గా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది అనమాట. యాక్చువల్గా వెల్లుల్లిపాయ ఉల్లిపాయ కాంబినేషన్ మనకి చాలా కర్రీస్లో చాలామందికి తెలిసిందే. సో అయితే ఇప్పుడు ఈ భుజం అయితే కనుక ఇప్పుడు తను నూరినటువంటి ఈ వెల్లుల్లిపాయని ఉల్లిపాయని కంప్లీట్గా ఇది మన స్టైల్ కాదు, కంప్లీట్గా ఇది ట్రైబల్ స్టైల్లో ఈ వంటకం అయితే ఉంటుందన్నమాట. అందులో వేసిన తర్వాత అందులో వచ్చిన నీటిని మీరు చూస్తున్నారు కదా, ఆ కర్రీలో వచ్చిన నీటిని మొత్తం తీసేస్తున్నారు చూడండి. ఆ తీసేసిన నీరు ఏదైతే ఉంటుందో ఆ నీటితోనే తర్వాత మళ్ళీ తాలింపు అనమాట. ఎండుమిరపకాయలు మనకు కావాలంటే ఇవన్నీ పోపులు గట్ట వేసి మళ్ళీ తాలింపుల కింద వేసి ఆ తాలింపుతో పాటు మళ్ళీ దీన్ని కర్రీలో వేసేసిన తర్వాత కర్రీ ప్రిపరేషన్ అయితే అయిపోతుంది అనమాట. కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది, కర్రీ తినడానికి రెడీ.
సో తాలింపు వేసేసిన తర్వాత దాన్ని టేస్ట్ చూస్తే కనుక నెక్స్ట్ లెవెల్లో ఉంది. టేస్ట్ అయితే కనుక నిజంగా చాలా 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 బాగుంది. చాలా హెల్దీ ఫుడ్ అనమాట. ఎప్పుడైనా మీరు విలేజ్ సైడ్ అంటే ట్రైబల్ ఏరియాలో కానీ కొండ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ ఫుడ్ని అయితే ట్రై చేయండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లో ఈ వీడియో చూస్తున్న వారు, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ బ్లాగ్స్లో మన ఛానల్లోనైతే కనుక మరిన్ని విలేజ్ వంటకాల గురించి అయితే చెప్తాం. జై హింద్, జై భారత్.